ఆరోగ్య మంత్రి సత్యకుమార్ అంటే బహుశా ఇంతవరకు ప్రభుత్వం నుంచి అధికారికంగా ఒక ఇది చేయడం, బయట మీడియా కాన్ఫరెన్సుల్లో మాట్లాడుకోవడం ఇది కాకుండా మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పీపీపీకి ఇవ్వడం అన్న దాని మీద సార్వత్రిక నిరసన, ఇంకా అన్ని వర్గాల నుంచి నిరసన వచ్చింది, ఇందులో సమస్య ఏం లేదు. మీతో కూడా నేను అన్న డిఫెన్స్లో ఈ విషయంలో కొంచెం డిఫెన్స్లో ఉంది ప్రభుత్వం అని. సో దాంతో ఒకరి మీద ఒకరు అందరూ పో పోటాపోటీగా ప్రకటనలు చేశారు. రోజా వంగవి మీన్ వంగలపూడి అనిత గారు హోంమంత్రి, వాళ్ళిద్దరూ గతంలో లాగే మళ్ళీ ఇవన్నీ కూడా నడిచాయి. ఇవన్నీ అయిన తర్వాత లేకపోతే కొంచెం ముందో ఆరోగ్య మంత్రి సత్యకుమార్ జగన్కు లేఖ, మీరు వచ్చి పరిశీలించుకోండి, కాలేజీలు మేము పది చేస్తే మీరు కాదంటున్నారా, అయ్యాయో లేదో చూసుకోండి, అలాగే ఇప్పటిదేదో చూసుకోండి, బయట మాట్లాడడం కాదు, ప్రత్యక్ష పరిశీలన మీరు చేయండి అని. ఇంకొక ఇద్దరు మంత్రులేమో మీరు శాసనసభకు రండి మేము చెప్తాము అని. అంటే మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడం అన్న దాని మీద విద్యార్థుల్లో, తల్లిదండ్రుల్లో, ఉపాధ్యాయులు అన్నీ అందరిలో ఒక వ్యతిరేకత వచ్చింది. సో ఇప్పుడు ఏమంటే ఇది పీపీ ప్రైవేట్ పద్ధతి వేరు, పీపీపీ వేరు అన్న వాదన చాలా బలంగా తీసుకొని వస్తున్నారు, ప్రయత్నం చేస్తున్నారు. తీసుకొస్తే ఎవరు నమ్ముతారు కానీ, బట్ అటెంప్ట్ చాలా భారీగా జరుగుతుంది. అందులో భాగంగానే సత్యకుమార్ లేఖ రాశారు ఆరోగ్య మంత్రి. దీనికి జవాబిస్తాడు జగన్ అని నేను అనుకోను సహజంగా. వాళ్ళు వైసీపీ వాళ్ళు తీవ్ర స్థాయిలో అదే చేస్తున్నారు. ఉదాహరణకు ఒక మహిళా నాయకురాలు అయితే వెళ్ళి వాళ్ళ ఊళ్ళో కాలేజీ చూపించి ఇక్కడ మేడ కట్టారో లేదో చూడు, మేడ మీద నుంచి దూకి చావు అని కూడా ఒక మాట పెట్టింది. మొన్నేమో జగన్ బావిలో దూకి చావమన్నాడు కదా, ఈ మహి మహిళా నాయకురాలు ఈ కాలేజీ బిల్డింగే కనుక కట్టి ఉంటే నిజమైతే అక్కడి నుంచి దూకి చావచ్చు అని ఆమె అంటున్నారు. అంటే ఆ దాకా చావు బతుకుల పోరాటం స్థాయికి వచ్చింది మెడికల్ కాలేజీలు. మెడికల్ కాలేజీలు బతికిస్తాయి ఎప్పుడు ఎవరిని, ఎవరు దూకడాలు చావడాలు వద్దు. కానీ కానీ ప్రభుత్వం అయితే కొంచెం తొందరపాటుగానే ఈ విషయంలో వ్యవహరించింది. ఫీజులు కూడా బాగా ఒక కనీసం ఒక పాతిక ముప్పై లక్షలు ఎక్కువగా ఉంటాయి. తల్లిదండ్రులు వీళ్ళందరూ కూడా ఆ విధంగా వాళ్ళ నిరసన తెలుపుతున్నారు. ప్రభుత్వానికి సంతృప్తికరమైన సమాధానం మటుకు ఇక్కడ లేదు. పీపీపీ వేరంటే ఇక్కడ మీకు ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ చెప్పాలి, అది కూడా మనకు ఒక టాపికే. అమరావతి కూడా పీపీపీ మోడలే. నేను రెండు వేల పదిహేనులోనే ఆంధ్రజ్యోతిలో ఏపీ క్యాపిటల్ అట్ పీపీపీ అని రాశా. ఇప్పుడు ప్రపంచ బ్యాంక్ అప్పు తీసుకున్న తర్వాత చాలా స్పష్టంగా సెల్ఫ్ ఫైనాన్స్, దానికదే డబ్బులు వచ్చే విధంగా మీరు టోల్ గేట్స్ పెట్టాలి, రోడ్ల మీద పెట్టాలి, సర్వీస్ ఛార్జీలు వసూలు చేయాలి, ఇవన్నీ దాంట్లో ఉన్నాయి. ప్రపంచ బ్యాంకు చేసుకున్న ఒప్పందంలో, అది మనకు వేరే టాపిక్ కూడా ఉంది, కానీ వాళ్ళ ఒప్పందంలో కూడా ప్రైవేట్ క్యాపిటల్ ఇంత తీసుకొని వస్తాము అని మన ప్రభుత్వం కమిట్ అయింది. సో మొత్తం మీద ఈ పీపీపీ మోడల్కు చంద్రబాబు నాయుడు ఎక్కువగా ప్రోత్సాహం ఇస్తున్నారు. అది ఆర్సెల్ మిట్టల్ దగ్గర నుంచి వైజాగ్ స్టీల్ ప్లాంట్ దగ్గర నుంచి కేంద్ర రాష్ట్రాలు కలిసి అన్నదైతే బలంగా వచ్చింది. మెడికల్ కాలేజీలు తీవ్ర స్థాయిలో ఆఖరు తులసిరెడ్డి, షర్మిల లాంటి వాళ్ళు కూడా జగన్ను చేసేవాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. అయితే వైసీపీ వాళ్ళు అయితే తామే చేసినట్టు భావిస్తున్నారు. అంతకు ముందు నుంచి ఆందోళనలు జరుగుతున్నాయి, అందులో సందేహం ఏం లేదు. అలాగే వీళ్ళు నూటికి నూరు పాళ్ళు పూర్తి చేశారని కూడా కాదు. ఇప్పుడు నేను మీతో మాట్లాడింది ఏదో ఎవరో పెట్టారు ఒక మీమ్ చేసి, జగన్ గారు చాలా మంచి ఉద్దేశంతో పెడితే చంద్రబాబు, నేను జగన్ గారు చంద్రబాబు ప్రైవేట్ వద్దు, ప్రైవేట్ రంగం వద్దు, ప్రభుత్వ రంగంలో ఉండాలి, ఈ మాట ఒకటే నేను చెప్పాను, ఇప్పటికి కూడా చెప్తున్నాను నేను. ఈ విషయంలో సవరించుకునే అవకాశం ఉంటే సవరించుకోవడం చాలా మంచిది తప్ప దాన్ని అలాగే సమర్థించుకోవడానికి మొత్తం మంత్రులను మోహరించడం, బహుశా రేపు శాసనసభలో దీని మీద ఒక మేజర్ ఇది కూడా జరుగుతుంది. జగన్ కట్టి ఉండకపోతే మీరు కట్టండి, మీకే కీర్తి వస్తుంది కదా. కాలేజీలు పూర్తి కాలేదు అన్న స్థలం అయితే ఇచ్చారు, కాంపౌండ్లు పెట్టారు, కొన్ని చోట్ల కొన్ని బిల్డింగ్లు కొంతవరకు పూర్తయ్యాయి. ఈ సమయంలో దాన్ని పూర్తి చేస్తే మీకే క్రెడిట్ వస్తుంది కదా. ప్రైవేట్ ఇంకొకటి కూడా ఉంది, ఈరోజు వాళ్ళ సాక్షి పత్రికలో అవన్నీ ఎలాగో వీళ్ళు వద్దంటారు, రైట్ కాదంటారు, కానీ ఈ వీళ్ళు ఎక్కువ మంది బినామీలు, ఈ కాలేజీలు తీసుకుని ఇవన్నీ ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి కదా. కాబట్టి మెడికల్ కాలేజ్, మెడికల్ వార్ అనుకో, మెడికల్ కాలేజ్ వారు, పీపీపీ వారు చాలా భారీ ఎత్తున అయితే జరగబోతుంది. అందులోనే ఈ మొదటిసారిగా సత్యకుమార్ లేఖ రాశారు. దీన్ని అయితే మనం స్వాగతించవచ్చు. ఒకరినొకరు అసలు గుర్తించకుండా తిట్టుకుంటూ ఎప్పుడు దీంట్లో మునిగి తేలే బదులు ఒకరికొకరు లేఖలు రాసుకుంటే చాలా మంచిది. రోజా కూడా ఎవరో సవాల్ చేశారు. సవాళ్ల పర్వంలో ఉండవల్లి అరుణ్ కుమార్కు కూడా సోము వీర్రాజు అనుకుంటా సవాల్ విసిరాడు. ఆర్ఎస్ఎస్ దాని స్వభావం ఇవన్నీ ఆయన మాట్లాడితే, అంటే ఉండవల్లి టైం ఫిక్స్ చేయండి, మీరు చెప్పినా సరే నేను చెప్పినా సరే అని ఆయన చెప్పాడు. సో మంచి హార్ట్ హార్ట్గా ఉంది.
సార్ సార్ ఇది చంద్రబాబు జగన్ మెలిక అమరావతి కొత్త
అమరావతి అమరావతి నిజంగా హఠాత్తుగా అదొక వివాద చర్చలోకి వచ్చేసింది.